కొత్తపేట మండలం గంటి గ్రామంలో గంటి పెదపేట అయిన ఎస్సీ యువకులను ముగ్గురిని విచక్షణారహితంగా కొట్టి కావాలని ఉద్దేశపూర్వకంగా వారిని దాడి చేసిన దానిపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత ప్రజా సంఘాలు ఈరోజు గంటి పెదపేట నిజ నిర్ధారణ కమిటీకి వెళ్ళటం జరిగింది. నిజ నిర్ధారణ కమిటీలో భాగంగా బాధితులు, అదేవిధంగా గ్రామస్తులు, ఆ ఐ విట్నెస్ను కూడా మేము విచారణ చేస్తే ఒక పచ్చి నిజాలు బయటపడ్డాయి. ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక పథకం ప్రకారం అగ్రకులస్తులైన కాపు యువత ఈ దళిత యువకుల మీద కక్షతో ఉద్దేశపూర్వకంగా దాడి చేసినట్లు మాకు ఈ నిజ నిర్ధారణ కమిటీ ద్వారా రుజువైంది. ఎలాగంటే రెండు వేల ఇరవై నాలుగులో ఓ ఫ్లెక్సీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయిన కోనసీమ అంబేద్కర్ జిల్లాని ఉద్దేశపూర్వకంగా పవన్ కళ్యాణ్ జిల్లాని ఫ్లెక్సీ పెట్టడం, దానికి మా మనోభావాలు దెబ్బతింటున్నాయని దళిత యువకులు గ్రామ పెద్దలు వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేయటం, రిక్వెస్ట్ చేయటమే కాకుండా పోలీసు వారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగితే కొత్తపేట ఎస్ఐ గారు మరి దురుద్దేశంగానే ఉద్దేశపూర్వకంగా అదేవిధంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడని మాకు అనిపిస్తుంది. ఆయన ఎటువంటి కేసు పెట్టకుండా రాజీ చేస్తున్నామని చెప్పేసి ఈ దళిత యువకులను పంపించటం, అదే తర్వాత సబ్సిక్వెంట్గా సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదులో తొక్కితే లెగుస్తాం, అనగదొక్కితే విరగ్గొడతాం అనే ఫ్లెక్సీలు పెట్టడం, దానికి కూడా గ్రామస్తులు వెళ్ళి అడిగితే దాని మీద సరైన సమాధానం చెప్పకపోతే విలేజ్ సెక్రటరీకి, అదేవిధంగా సచివాలయం సెక్రటరీకి, ఆ పెద్దలకి చెప్పిన తర్వాత వారు ఏ విధమైన చర్యలు తీసుకోకపోతే ధర్నా చేయటం, ధర్నా చేసిన థర్టీ ఫస్ట్ నైటు కుర్రవాళ్ళని కవ్వింపటం, రెండో తారీఖుని వాలీబాల్ ఆడుకుని యథావిధంగా రోడ్డు మీద ఉన్న కిల్లీ షాప్కి వెళ్ళి సోడా తాగటానికి వెళ్తే ఒక పథకం ప్రకారం.